Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు అంటే ఫ్యాన్స్కి ఎంత ఇష్టమో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఫ్యాన్స్ రకరకాల ఎడిటింగ్స్తో వీడియోస్ని మరింత క్రియేటివ్గా క్రియేట్ చేస్తూ ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఒక సూపర్ వీడియోని ఈరోజైతే పోస్ట్ చేశారు. ఒక మంచి డైలాగ్ బ్యాక్గ్రౌండ్ వస్తూ ఉంటుంది, వాటిని చదువుతూ ఉంటే ఆ పిక్స్ వస్తూ ఉంటే అసలు ఎంత బాగున్నాయో ఒకసారి నేను కూడా చదువుతాను. బ్యాక్గ్రౌండ్ అదే పిక్స్ వచ్చేలా వేద్దాం, మీరు కూడా చూడండి. దేవుడి మదిలో ఒక రూపం మెదిలింది, అర్జునుడు లాంటి రూపం, రాముడు లాంటి గుణం, అమరుడు లాంటి పౌరుషం, కృష్ణుడు లాంటి సమ్మోహనం, భీముడు లాంటి బలం. ఆ పిల్లోడికి పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు? నిహార్ ముఖేష్ అంటూ నిహార్ ముఖేష్ సార్కి సంబంధించిన పిక్ అనేది అక్కడ పెట్టడం జరిగింది. అసలు చాలా బాగుంది. అసలు బ్యాక్గ్రౌండ్ ఆ వాయిస్ వింటూ ఆ పిక్స్ చూస్తూ ఉంటే మాత్రం చాలా చాలా బాగుంది. రిషి సార్ అంటే ఫ్యాన్స్కి ఎంత ఇష్టమో అనేక వీడియోస్లో ఫ్యాన్స్ చెప్తూనే ఉన్నారు. త్వరలోనే ఆయన సరికొత్త సీరియల్తో మన ముందుకు వచ్చేస్తే అదే మనకి కూడా హ్యాపీ న్యూస్. సో తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.